రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు అక్టోబర్ 5కి వచ్చేసాం. మనకు ఆల్రెడీ ఎండోన్మెంట్ EO GRADE-3కి సంబంధించి అప్లికేషన్ సెప్టెంబర్ 2కి అయిపోయింది. సెప్టెంబర్ 3, 4 తారీఖుల్లో ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. తర్వాత సెప్టెంబర్ 5, ఈరోజు అక్టోబర్ 5, సుమారుగా నెల రోజులు గడిచిపోయింది. అయినా కానీ ఈ ఎండోన్మెంట్ EO GRADE-3కి సంబంధించి, ఎండోన్మెంట్ EO GRADE-3కి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ మీద ఎటువంటి క్లారిటీ లేదు ఈ రోజు వరకు కూడా. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. ఎండోన్మెంట్ EO GRADE-3 carry forward నోటిఫికేషన్కు సంబంధించి మనకు సామాజిక మాధ్యమాలలో చాలా ఎక్కువగా ఎక్కువగా దాని గురించి డిస్కస్ చేశారు. దానివల్ల చాలా మందిలో అవేర్నెస్ వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు 104 ఉద్యోగాలకు సంబంధించిన ప్రకటన ఒకటి వెలువడ్డం, వీటన్నిటి పరిణామాల నేపథ్యంలో ఉన్న పోస్టులు 7 అయినా మళ్ళా 104 పోస్టులతోటి ఇంకొక నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి, 104 పోస్టులతోటి ఇంకొక నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి ఈ 7 పోస్టుల నోటిఫికేషన్ని మనం ఒక ప్రీ ఫైనల్ మాదిరిగా భావించి అప్లై చేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో కొన్ని జిల్లాల్లో పోస్టులు లేకపోయినా కానీ ఎక్కువ మంది అప్లై చేశారు. సో ఇక్కడ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, నాకు తెలిసి ఏపీపీఎస్సి ఎక్స్పెక్ట్ చేస్తుండదు, పోస్టుల సంఖ్య తక్కువ, అప్లికేషన్ల సంఖ్య ఎక్కువ. సో దీనిపైన ఏం చేయాలి? లేకపోతే ఇదొక వర్షన్, అంటే అప్లికేషన్ల సంఖ్య ఎక్కువ రావడం వల్ల సరైన నిర్ణయం తీసుకోలేకపోతుందా ఏపీపీఎస్సి. ఇంకొక వర్షన్ ఏంటంటే ఏపీపీఎస్సి చైర్మన్ గారు మరి పదవి విరమణ చేసే సమయం ఆసన్నం అయిపోయింది. జస్ట్ ఇంకో 4 డేస్ మాత్రమే, ఇంకా 3 డేస్, 4 డేస్ కూడా కాదు. 9వ తారీఖు మధ్యాహ్నం నుంచి ఆఫీస్కి రాకూడదు, ఇంకా ఆఫీస్కి టెర్మినేట్ చేస్తారని ఆల్రెడీ చెప్పారు. సో కాబట్టి ఇంకా 3 రోజులు మాత్రమే సమయం ఉంది. కాబట్టి ఈ 3 రోజుల్లో, ఈరోజు ఆదివారం, సోమ, మంగళ, బుధ, బుధవారం లోపు నిర్ణయం తీసుకుంటే ఎగ్జామ్ డేట్స్ పైన సో ఇక మేము వాళ్ళు ఏమనుకోవచ్చు, ఈ అంత ప్రయారిటీ ఏరియా కాదు కదా, అంటే అంత ప్రయారిటీ ఏరియా కాదు కదా, దాని మీద ఏం నిర్ణయం తీసుకుంటాంలే అని ఏపీపీఎస్సి వాళ్ళు ఒకసారి ఆలోచించుకొని ఉంటే, ఇక నెక్స్ట్ నేను చెప్పిన ప్రక్రియ మళ్ళా కొత్త చైర్మన్ గారు ఎంపిక, మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క మదిలో ఏముంది, కొత్త చైర్మన్ ఎంపిక విషయంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క మదిలో ఏముంది, కొత్త చైర్మన్ ఎంపికను ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు, దాంతో పాటుగా ఆల్రెడీ అన్ని శాఖల నుండి ఖాళీల వివరాలు మొత్తం సేకరించారు కాబట్టి మనకు అన్నీ కూడా ఒకటేసారి కొత్త చైర్మన్ ఎంపిక, కొత్త సభ్యుల ఎంపిక, అదే మాదిరిగా కొత్త జాబ్ క్యాలెండర్, ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్లో సంబంధించిన ఎగ్జామ్ డేట్స్, వీటన్నిటిపైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అక్టోబర్ 9 తర్వాతనే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇక మన వాళ్ళు యాజ్ యూజువల్గా హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే, అప్లికేషన్లో నోటిఫికేషన్ వచ్చేంత వరకు హడావుడి చేశారు, అప్లికేషన్ పెట్టేశారు. అప్లికేషన్ పెట్టిన తర్వాత సైలెంట్ అయిపోయారు. అంటే చాలా మంది నేను గమనిస్తూనే ఉన్నాను, అప్లికేషన్ పెట్టిన తర్వాత ఎగ్జామ్ డేట్ ఇవ్వలేదు కదా, ఇంకా ఇచ్చినప్పుడు చూద్దాంలే అనుకొని చాలా మంది సైలెంట్ అయిపోయారు. అట్లా కాదు, నేను చెప్తుంది ఏంటంటే కాంపిటేటివ్ యుగంలో, అది పోటీ ప్రపంచంలో మనం విజయం సాధించాలంటే నిరంతరం మనము జర్నీ చేస్తూనే ఉండాలి. సో నిరంతరం జర్నీ చేసే వాళ్ళు ఒక రకం అయితే, ఎగ్జామ్ డేట్ ఇచ్చినప్పుడు చూద్దాంలే అనుకునే వాళ్ళు ఇంకో రకం. కాబట్టి ఎవరు కూడా అట్లా అనుకోకండి, తప్పనిసరిగా ఎగ్జామ్ జరుగుద్ది. రాబోయే నోటిఫికేషన్ డిసెంబర్ ఎండింగ్ నాటికి కొత్త నోటిఫికేషన్ వస్తుంది. డిసెంబర్ ఎండింగ్ నాటికి కొత్త నోటిఫికేషన్ వస్తుంది. మనకు 104 ఉద్యోగాలనే సేకరించారు. ఆ 104 ఉద్యోగాలతో పాటుగా ఇంకేమైనా ఉద్యోగాలు ఉన్నాయా అవి కూడా యాడ్ చేసి డిసెంబర్ ఎండింగ్ నాటికి ప్రయారిటీ సెక్టార్లో భాగంగా, ప్రయారిటీ ఏరియాలో భాగంగా ఇది ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ 1, గ్రేడ్ 3కి సంబంధించిన నోటిఫికేషన్ తప్పనిసరిగా వస్తుంది. మీరు ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీ ప్రిపరేషన్ని పర్ఫెక్ట్గా కొనసాగించండి. ఇది నేను చెప్తున్నా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. సో కాబట్టి ఇక్కడ ఈ ప్రిపరేషన్ కొనసాగించే సమయంలో నేను గతంలో కూడా చెప్తూ వచ్చాను, మనం ప్రతిరోజు కూడా ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ 3కి సంబంధించిన ప్రతిరోజు కూడా ఏదో ఒక వీడియో రూపంలో మీకు ముందుకు వస్తూనే ఉన్నాం. ఇన్ఫర్మేషన్ కావచ్చు, సబ్జెక్ట్ కావచ్చు, ఏదో ఒకటి. సో దానిలో భాగంగా ఈరోజు 6వ చాప్టర్కు సంబంధించి ఆరో చాప్టర్ అయిన భారతదేశానికి సంబంధించిన కళలు, అంటే శాస్త్రీయ కళలు. సరే, అది ఆరో చాప్టర్ ఒకసారి చూడండి. ఈ శాస్త్రీయ కళలకు సంబంధించి నేను ఆల్రెడీ చాలాసార్లు కూడా చెప్పాను. మనకు UNESCO intangible cultural heritage list, UNESCO intangible cultural heritage list అంటే UNESCO intangible cultural heritage list లో మనకు ఈ శాస్త్రీయ కళలకు సంబంధించిన కొన్ని అంశాలు మనకు ఉన్నవి. అవి మన సిలబస్ లో ఉపయోగపడతాయి మనకు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి ఒకసారి. కూడియట్టం, కుట్టియట్టం, ఇది ఒక సాంప్రదాయ నృత్యం కుట్టియట్టం. ఈ కుట్టియట్టం అనే సాంప్రదాయ నృత్యము మొట్టమొదటిసారిగా యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాలో చేరిన ఒక శాస్త్రీయ నృత్యం. 2008లో చేరింది ఇది కుట్టియట్టం. ఇది కేరళలో ప్రదర్శించే ఒక సాంప్రదాయ నృత్యం. కేరళలో ప్రదర్శించే ఒక సాంప్రదాయ నృత్యం కుట్టియట్టం. అదే మాదిరిగా నెక్స్ట్ రామ్లీల ఒకటి, రమాన్ ఒకటి, చౌ డ్యాన్స్. రామ్లీల, రమాన్, అదే మాదిరిగా చౌ డ్యాన్స్, రామ్లీల, రమాన్, చౌ డ్యాన్స్. ఇక దీంతో పాటుగా బుద్ధిస్ట్ చాటింగ్ ఒకటి, బుద్ధిస్ట్ చాటింగ్ ఒకటి, సంకీర్తన ఒకటి, యోగా ఒకటి, కుంభమేళ ఒకటి, దుర్గా పూజ, గార్బా డ్యాన్స్. సో ఇవన్నీ కూడా మన సిలబస్ రిలేటెడ్ గా ఉండే అంశాలు. UNESCO intangible cultural heritage list లో చేరిన భారతదేశంలోని ప్రముఖ ప్రముఖ శాస్త్రీయ నృత్యాలు, శాస్త్రీయ సంపదలు ఏంటి అంటే ఇప్పుడు చెప్పినవన్నీ. వీటిల్లో ఇది చూసారా, కుటియట్టం ఒకటి. ఈ కుటియట్టంతో పాటుగా ఇంకేం గుర్తుపెట్టుకోవచ్చు మనము? కుటియట్టంతో పాటుగా ఇక చౌ డాన్స్, రామ్లీలా, రమ్మాన్, చౌ డాన్స్, బుద్ధిస్టు సంబంధించిన సంకీర్తన, యోగా, కుంభమేళ, దుర్గా పూజ, అదే మాదిరిగా గార్బా డాన్స్. మీరేం చేయాలి? వీటి యొక్క ప్రత్యేకతలు ఏంటి అంటే, నేను ఇప్పుడు దీనికి సంబంధించి క్లాస్ అంతా నేను చెప్పలేను కదా. వీటి యొక్క బ్యాక్గ్రౌండ్, వీటి యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, కుటియట్టం ఏంటి, ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి, రామ్లీల ఏంటి, దాని యొక్క ప్రత్యేకత ఏంటి, రామాయణం రామ్లీల యొక్క ప్రత్యేకత ఏంటి, మన సిలబస్ దాని యొక్క సంబంధం ఏంటి, రమ్మాన్ మన సిలబస్ దాని సంబంధం ఏంటి, చౌ డ్యాన్స్, బుద్ధిస్ట్ సంకీర్తన ఏంటి, ఏ రాష్ట్రానికి సంబంధించింది, మన సిలబస్ దాని సంబంధం ఏంటి, యోగాకు సిలబస్ కు సంబంధం ఏంటి, కుంభమేళ, అదే మాదిరిగా దుర్గా పూజ, గార్బా డ్యాన్స్, వీటన్నిటి గురించి కూడా మీకు ఐడియా ఉండాలి తప్పనిసరిగా. సో ఇవి మన సిలబస్ లో శాస్త్రీయ కళలు, శాస్త్రీయ నృత్యాలు, ఓకేనా, దానికి సంబంధించిన రిలేటెడ్ గా ఉండే అంశాలు ఇవి. వీటి పట్ల మనకు ఐడియా ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గార్బా డ్యాన్స్, దుర్గా పూజ బాగా వార్తల్లో ఉన్నాయి, ఇది దసరా సమయంలో. కాబట్టి ఏంటేంటి అసలు ఇవి, ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నవి, వాటి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటేంటి, ఎప్పుడెప్పుడు వీటిని ప్రదర్శిస్తూ ఉంటారు, వీటన్నిటిని కూడా మనం సేకరించుకోవాలి, ఓకేనా. సో కాబట్టి ADINARAYANA ACADEMY ఈ ఎండోన్మెంట్ EO GRADE-3కి సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్, ఆన్లైన్ టెస్టులు, అదే మాదిరిగా ఆఫ్లైన్ లో ఒక బుక్, సాయి పబ్లికేషన్ బుక్ ఒకటి మీకు అందుబాటులో తీసుకొచ్చింది. ఈ సాయి పబ్లికేషన్ బుక్ కేవలం అకాడమీలో మాత్రమే దొరుకుతుంది, మరెక్కడ దొరకదు మార్కెట్లో. ఒకవేళ ఎవరికైనా బుక్ కావాలి అనుకుంటే ఇక్కడ అకాడమీ నెంబర్ ఉంటే దానికి ఒకసారి మీ అడ్రస్ వాట్సాప్ చేసి ఆ బుక్కి ఎంత కాస్ట్ అవుతుందో ఆ బుక్ కాస్ట్ అదే నెంబర్కి ఫోన్ పే చేయండి. ఆన్లైన్ క్లాసెస్, ఆన్లైన్ టెస్టులు, ఆన్లైన్ క్లాసెస్ కావాలన్నా ఆన్లైన్ టెస్టులు కావాలన్నా మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఒక్కసారి ఇన్స్టాల్ చేయండి. ఈ క్లాసెస్కు సంబంధించి క్లాసెస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఏ కోర్స్ తీసుకున్నా కానీ ఆ కోర్సుకు సంబంధించిన స్టాండర్డ్ క్లాసు, ఆ కోర్సుకు సంబంధించిన అప్డేటెడ్ క్లాసు, ఆ కోర్సుకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అన్నీ కూడా ఒకటే కోర్సులో వచ్చేస్తాయి. సో వీటికి సంబంధించిన కొత్త కోర్సులు అంటే ఆల్రెడీ మనం సెకండ్ బ్యాచ్ ఎండోన్మెంట్ EO GRADE-3కి సంబంధించిన సెకండ్ బ్యాచ్ని అక్టోబర్ 2న ప్రారంభించాం. అక్టోబర్ 2న ప్రారంభించిన సెకండ్ బ్యాచ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆన్లైన్ క్లాసెస్తో పాటుగా updated classes, at the same time online టెస్టులు కూడా అదే కోర్సులో మీకు అందుబాటులో తీసుకొచ్చింది. గతంలో ఆన్లైన్ టెస్టులు వేరే కోర్సులో ఉండేవి, ఇప్పుడు అట్లా కాకుండా అన్నీ కలిపి ఒకటే కోర్సులో తీసుకొచ్చింది. ఒకవేళ చాలా మంది మన వాళ్ళు ఏంటంటే గతంలో మేము పాత వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఈ ఓల్డ్ స్టూడెంట్స్ ఆన్లైన్ టెస్టులు అప్పుడు ఇవ్వలేము మనం. సో అటువంటి వాళ్ళు ఎవరైనా ఓల్డ్ స్టూడెంట్స్ ఆన్లైన్ టెస్టుల పట్ల ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు కొంత వెసులుబాటు, అంటే పేమెంట్లో కొంత వెసులుబాటు కల్పించడానికి మనం నిర్ణయించున్నాం. కాబట్టి ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉండి గతంలో మీరు తీసుకున్న కోర్సులో ఆన్లైన్ టెస్టులు లేవు, ఇప్పుడు మేము ఆన్లైన్ టెస్టులు రాయాలనుకుంటున్నాం అనుకుంటే అటువంటి వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా మీకు కొంత మొత్తము మీరు పేమెంట్లో కొంత వెసులుబాటు కల్పించడానికి మనం ప్రయత్నం చేద్దాం. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అకాడమీ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మీరు ఇప్పుడే ప్రారంభించాలి, లేకపోతే క్లాసెస్ వినాలి, ఓకేనా, స్టాండర్డ్ క్లాసెస్ వినాలి, అప్డేట్ క్లాసెస్ వినాలి, లేకపోతే టెస్టులు రాసుకోవాలనుకునే వాళ్ళకు ప్లే స్టోర్లో మన యాప్ ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. ఇట్లా మనకు హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టానికి సంబంధించి కావచ్చు, అదే మాదిరిగా జనరల్ స్టడీస్ సంబంధించి కావచ్చు, రోజు ఒక క్లాస్ నేను మీకు ఇస్తూనే ఉన్నాను, ఉపయోగించుకోండి. దానికి వెనక బ్యాక్గ్రౌండ్ మీరు సేకరించుకోండి, సొంతగా ఒక నోట్స్ రెడీ చేసుకోండి. Okay, thank you.